ఇప్పుడు మనం నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సంక్రాంతి వేళ విశేషం జనవరి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్య బలం, అలాగే పుష్యమి నక్షత్రం జ్యోతిష్య బలం, అలాగే ఆశ్లేష నక్షత్రం జ్యోతిష్య బలం, అలాగే పుష్యమి ఆశ్లేష నక్షత్ర జన్మ నక్షత్రం ప్రకారం కావచ్చు, నామ నక్షత్రం ప్రకారం కావచ్చు, అలాగే కర్కట లగ్నంలో పుట్టిన వారి జ్యోతిష్య బలం కావచ్చు. గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. కర్కట రాశి వారి జాతక బలం ఒకటవ తేదీ జనవరి నెల ముప్పై ఒకటవ తేదీ వరకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మకర సంక్రాంతి ఘడియ యోగ బలం ఎలా ఉందో చూద్దాం. శుభాశుభ యోగ బలాలు. ముఖ్యంగా కర్కట రాశి వారి జాతకంలో ఐదు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరమైన గవ్వలు పడ్డాయి. వ్యాపారస్తులకు తిరుగు ఉండదండి వీరి జాతక బలానికి. మూడు పూలు ఆరు కాయలు అయ్యే అవకాశం ఉంటుంది వ్యాపారస్తులకు. ఆ జనరల్ స్టోర్ వ్యాపారం కావచ్చు, ధనధాన్యాల వ్యాపారం కావచ్చు, అలాగే ప్లాస్టిక్ వ్యాపారం కావచ్చు, ఎలక్ట్రానిక్ వ్యాపారం కావచ్చు, వస్త్ర వ్యాపారం కావచ్చు. ఇప్పుడు మానవులు వాడుకునే చాలా వరకు అందుబాటులో ఉండే వ్యాపారం ఏదైనా సరే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ఒక లిక్కర్ వ్యాపారం, ఆయిల్ వ్యాపారం, అలాగే గ్యాస్ వ్యాపారం, అలాగే మాత్రం డీజిల్ వ్యాపారం, ఇవి తప్ప ఏరి అన్ని వ్యాపారాలు వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే బొగ్గుల వ్యాపారం, ఉప్పు వ్యాపారం, ఇవి తప్ప అన్ని వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతకానికి. సముద్రయానంలో చేసే వ్యాపారం చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. చంద్రమహారదశ జాతకం ఇది, బుధ మహారదశ గవ్వలు పడ్డాయి. చాలా వరకు బహుళంతస్తుల వ్యాపారం కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వైద్య రంగానికి సంబంధించిన వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వైద్య రంగానికి వ్యాపారం ఏందని అనుమానం ఉండవచ్చు. వైద్య రంగంలో కూడా ఒక పది రకాల వైద్యం ఉంటుందండి. హోమియోపతి ఉంటుంది, అల్లోపతి ఉంటుంది, ఆయుర్వేదం ఉంటుంది, ఇంకా చాలా రకాలు ఉంటుంది. కానీ ఆ వ్యాపారం విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మెడిసిన్ సంబంధించిన వ్యాపారం కలిసి వస్తుంది, మెడికల్కు సంబంధించింది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి వీరి జాతక బలాన్ని చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనాదాయ విషయంలో తిరుగు ఉండదు. వడ్డీ వ్యాపారం ఫైనాన్స్ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సినీ కళాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పంచభూతాలు వీరికి సహకారం చేసే అవకాశం ఉంటుంది. వీరికి ఖచ్చితంగా మాత్రం పంచభూతాలు మొదటి స్థానం భూమిదే అండి. భూమి వ్యాపారం తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. అమ్మటం కావచ్చు, కొనటం కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం దిక్కు స్థలం కావచ్చు, భూమి కావచ్చు, ప్లాట్లు కావచ్చు, బహుళ అంతస్తులు కావచ్చు, మామూలు ఇండ్లు కావచ్చు, ఇలాంటి కన్సల్టెంట్ వ్యాపారం చేసేవారు, అలాగే ఎగ్జిక్యూటివ్ వ్యాపారం వ్యాపారం చేసేవారు, ప్రచారం చేసేవారు, అలాంటి వారికి మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయదారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అది వ్యవసాయదారుల్లో మాత్రం అమ్మడం, కొనటం, దిగుబడి యా ఎగుబడి వ్యాపారం చేసేవారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. ఇంకా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా గణిత రంగంలో తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. కానీ మాత్రం లెక్కలు చేసే వ్యాపారం కూడా ఉంటుందండి. చార్టర్డ్ అకౌంట్ అంటారు, అకౌంట్కి సంబంధించిన పని ఆ వృత్తిలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బ్యాంక్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందికరమైన యోగ బలం ఉంటుంది. వీరి జాతక బలానికి రెవెన్యూ రంగం వారికి మంచి యోగ బలం ఉంటుంది. నీటిపారుదల శాఖ వారికి కలిసి రాదు. రోడ్ల భవనాల శాఖ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు అయితే విద్యలో తిరుగు ఉండదు, కానీ మనశ్శాంతి ఉంటుంది వీరి జాతక బలానికి. నరఘోష అధికంగా ఉంటుంది. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడి కంటే నరదిష్టి చాలా మంచిది కాదండి. ఒక్కొక్కరి దిష్టి మంచిది కాదు, ఒక్కొక్కరి దిష్టి మంచిది, ఒక్కొక్కరి నాలిక మంచిది కాదు, ఒక్కొక్కరి నాలిక మంచిది. దానివలన ఈ నరులకు మాత్రం వీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఆర్గ్యుమెంట్ ఎక్కువ చేయకూడదండి. ఎంత నిదానం ఉంటే అంత మంచిది. పుష్యమి నక్షత్రం వారికి మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంది. అశ్లేష నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం కర్కట రాశి వారి జ్యోతిష బలంలో. రెండవసారి గవ్వలేస్తే మూడు గవ్వలు పడ్డాయండి. విద్యాకారకుడు, ధనకారకుడు, సంతోష సంతానకారకుడు, సంసారకారకుడు, గురుకారకుడు, అలాగే మాత్రం కీర్తికారకుడు, దైవకారకుడు గురుగ్రహం పడ్డది కాబట్టి వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఈ రాశి వారికి మాత్రం దైవశక్తి కంటే మనోశక్తి ఎక్కువ ఉంటుందండి. దైవభక్తి కంటే మనోశక్తి చాలా ఉంటుంది. కాన్ఫిడెంట్ ఎక్కువ ఉంటుంది వారి మీద వారికి. ఒక్కోసారి ఓవర్ కాన్ఫిడెంట్ అయితే దానివలన వీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు ఓవర్ కాన్ఫిడెంట్ మాత్రం చేయొద్దండి. ఏ రాశి వారైనా కాన్ఫిడెంట్ చేయొచ్చు కానీ ఓవర్ కాన్ఫిడెంట్ చేయొద్దు. ఈ రాశివారు చాలా వరకు వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం, అతి నమ్మకం ఉంటుందండి. దానివలన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సంతాన విషయంలో కానీ, సంసార విషయంలో కానీ, రక్త సంబంధం తండ్రి తరపు నుంచి కానీ మంచి జరిగే అవకాశాలు ఉంటుంది. స్త్రీలకైనా పురుషులకైనా, వివాహం అయిన వారికైనా కాని వారికైనా, బాలలకైనా బాలులకైనా, అలాగే టీనేజ్లో ఉన్నవారికైనా, యువతి యువకులకైనా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. విద్యల చిక్కులు చికాకులు తొలగి ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం దైవ దైవభక్తి సహకారం అయ్యే అవకాశం ఉంటుంది. సామాన్యంగా వీరు దైవ దైవాన్ని నమ్మరు, అంటి ముట్టనట్లు ఉంటారు, ఎవరితో కానీ కలవరు. కలిస్తే చాలా వరకు మాత్రం చాలా కలివిడిగా ఉంటారు, లేకుంటే అసలే రిజర్వ్డ్గా ఉంటారు. అసలు జాతకం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం మానసిక చిక్కులు చాలా వచ్చే అవకాశం ఉందండి. అన్ని రోగాల కంటే మనోవ్యాధికి మందే లేదండి. మానసిక చిక్కులు తొలగిపోవాలంటే మాత్రం చాలా వరకు వాళ్ళు ఏ విషయాన్నైనా ఎక్కువ ఎక్కువ శాతం ఆలోచన చేసుకోవద్దు. చేసుకుంటే వారికి మనో మనోవ్యాధులు మనోచిక్కులు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. దానివలన ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది వీరి జాతకానికి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మొత్తం వీరికి గవ్వలు పడ్డాయి, ఎనిమిది గవ్వలు పడ్డాయండి. మూడోసారి గవ్వలేస్తే రెండు గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ జాతకం వీరి జాతకానికి. తల్లి సహకారం ఖచ్చితంగా ఉంటుంది, తల్లి తరపు వారి సహకారం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే సంతానంతో సాఫల్యత ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు సహకారం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే వీరి ఇష్టానుసారం బతకాలనుకునే వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మ్యారేజ్ కావచ్చు, లేదా మాత్రం ప్రేమ విషయం కావచ్చు, లేదా ఆకర్షణ విషయం కావచ్చు, అట్రాక్షన్ విషయం కావచ్చు, ఇలాంటి విషయంలో నా ఇష్టానుసారం బతుకుతారన్న వారికి ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి ఈ రాశి వారికి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పెద్ద లక్ష్యాలు, పెద్ద పెద్ద లక్ష్యాలు పెద్దల మాట విని నెరవేర్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. మకర సంక్రాంతి కాలం మాత్రం చాలా వరకు మిశ్రమ ఫలితం ఉన్నదండి. ఫస్ట్ పడ్డ ఐదు గవ్వలు, తర్వాత పడ్డ మూడు గవ్వలు, ఇప్పుడు పడ్డ రెండు గవ్వలు, మొత్తం పది గవ్వలు పడ్డాయండి. శూన్యం వస్తుంది వీరి జాతక బలానికి. శూన్యమాసంలో శూన్యం వస్తుంది. అంటే కొద్దిగా చిక్కులు చికాకులు ఉంటాయి వీరి జాతక బలానికి. అయినా దశమ స్థానం చాలా వరకు మంచిదండి. దశావతారం అన్నట్లు ఆ భగవంత్ ఆ భగవంతుడి సహకారం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష్య బలంలో ఖచ్చితంగా ఈ రాశివారు మాత్రం నమ్మిన నమ్మకపోయినా మాత్రం కులదేవత ఆరాధన చేయాలి, కులదేవతలను పూజ చేయాలి, అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం చేయాలి. గ్రహపీడలు తొలగిపోవడానికి మాత్రం ఖచ్చితంగా మాత్రం నవగ్రహాన్ని పూజ చేయాలి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.